భారతీయ జనతాపార్టీ పరాజయం అనే శీర్షికన రాజేష్ వాల్మీకి గారి ఒక పోస్టులో బీజేపీకి, ముఖ్యంగా ప్రధాని మోదీకి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలపైన కొన్ని కీలక ప్రశ్నలు సంధించడం కనబడింది. బీజేపీ రెండు వందల నలభై సీట్ల వద్ద ఎందుకు ఆగిపోయింది, భవిష్యత్తులో పార్టీ ఎలా ముందుకు సాగాలో ఆయన తద్వారా విశ్లేషించారు. ఆయన లేవనెత్తినటువంటి ప్రధాన అంశాలు ఇలా ఉన్నాయి. రెండు వేల పద్నాలుగులో మోదీ తనను తాను ప్రధాన సేవకుడిగా అభివర్ణించుకున్నారు. ప్రజలు దీన్ని ఆదరించి దేశాభివృద్ధికి ఎన్నో మంచి పనులు జరిగాయి. రెండు వేల పంతొమ్మిదిలో మోదీ దేశానికి చౌకీదార్ అని ప్రకటించుకున్నారు. ప్రజలు మరింత భారీ మెజారిటీతో ఆశీర్వదించారు. ఈ పది సంవత్సరాల కాలంలో దేశం ప్రపంచ స్థాయిలో పేరు ప్రఖ్యాతులు సంపాదించింది. ఇది ఎంతో ఆనందాన్ని కూడా కలిగించింది. అయితే మోదీ ప్రభుత్వం పదేళ్లలో మధ్యతరగతిని విస్మరించింది. పేదలకు రేషన్, ఇళ్లు వంటివి అందించినా మధ్యతరగతికి ఏం లభించిందో ఆలోచించలేదు. ముస్లింల నమ్మకాన్ని గెలుచుకోవడానికి చేసిన ప్రయత్నాలు బీజేపీ ప్రధాన ఓటర్లను ఆగ్రహానికి గురిచేశాయి. ముస్లింలు ఒక చేతిలో ఖురాన్, మరొక చేతిలో కంప్యూటర్ పట్టుకోవాలి అని చెప్పేసి మోదీ మాట్లాడారు. మరి హిందువుల చేతుల్లో ఏముండాలి? కాంగ్రెస్ అరవై ఏళ్ల పాలనలో ఇవ్వనటువంటి ప్రయోజనాలను బీజేపీ పదేళ్లలో ముస్లింలకు ఇచ్చింది, అంతకంటే ఎక్కువే ఇచ్చింది. అయినప్పటికీ కూడా ముస్లింలు బీజేపీకి ఓటు వేయలేదు. ఎన్నికల సమయంలో అబ్కీ బార్ చార్ సౌ పార్ అనే నినాదం పార్టీకి నష్టం కలిగించింది. ఆ నినాదం వల్ల బీజేపీ ఓటర్లు తమ ఒక్క ఓటుతో పెద్దగా ఉపయోగం లేదని భావించి ఓటు వేయడానికే ముందుకు రాని పరిస్థితి. ఇది బీజేపీ చేసినటువంటి చాలా పెద్ద తప్పు. కాంగ్రెస్, రాహుల్ గాంధీ ఇతర విపక్షాలను రోడ్లపైకి దించి వారిని బలోపేతం చేయటం మోదీ చేసినటువంటి మరో పెద్ద తప్పు. రాహుల్ గాంధీ బలపడి అమేథీలో బీజేపీ అభ్యర్థిని భారీ మెజారిటీతో ఓడించే స్థాయికి చేరుకున్నారు. పశ్చిమ బెంగాల్లో బీజేపీ కార్యకర్తలు హింసకు గురవుతున్నా, పూర్తి మెజారిటీ ప్రభుత్వం ఉన్నా మోదీ ఏమీ చేయలేదు. సిబిఐ, ఈడీ అధికారులు కూడా దాడికి గురైనా మమతా బెనర్జీ ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేయలేదు. బీజేపీ వాషింగ్ పౌడర్ లాగా ఇతర పార్టీల అవినీతి పరులను చేర్చుకుని వారి టికెట్లు ఇచ్చింది. దీనివల్ల పాత కార్యకర్తలు నిర్లక్ష్యానికి గురయ్యారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పార్టీ కోసం ప్రాణాలను, డబ్బును ధారపోసినటువంటి వారికి అన్యాయం జరిగింది. బీజేపీ ఫైజాబాద్ అంటే అయోధ్యలో ఓడిపోవడం వెనుక కారణాలున్నాయి. రాముడి భక్తులపై కాల్పులు జరిపిన వారికి పద్మశ్రీ వంటివి ఇచ్చారు. అందుకే అక్కడి ప్రజలు రామద్రోహిని గెలిపించారు. దేశద్రోహులకు మోదీ ఉచిత పథకాలు కావాలి కానీ ఓటు వేయరని ఇది నిరూపిస్తుంది. మంచి పనుల వల్ల హిందువులు జాగృతం అవడం వల్లే చివరి నిమిషంలో ప్రభుత్వం ఏర్పడింది. ఈసారి మోదీ రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి, హిందుత్వానికి ప్రాధాన్యత ఇవ్వాలి. తద్వారా భారతదేశం ప్రపంచపటంలో మరింత బలమైన స్థానంలో నిలవాలి. గత పది సంవత్సరాలుగా పార్టీని, దేశాన్ని టూ మెన్ కంపెనీలాగా నడిపారు.
ఈ విధానాన్ని మార్చుకొని కార్యకర్తల మాట వినాలి. హిందూ మధ్యతరగతి గురించి కూడా ఆలోచించాలి. హిందువుల అభివృద్ధికి మోదీ ఎలా బాధ్యులో వారి వినాశనానికి కూడా మోదీనే బాధ్యుడు. ముఖ్యంగా బెంగాల్ విషయంలో ఇది రుజువైంది. ఇప్పుడు కూడా మారకపోతే హిందువులు మోదీపై నమ్మకం కోల్పోయి తమకు తామే పోరాడతారు, కానీ మోదీని నమ్మరు. రాజేష్ వాల్మీకి తన సందేశాన్ని రాష్ట్రహిత సర్వోపరి అంటే దేశ ప్రయోజనాలే సర్వోన్నతం అనే నినాదంతో ముగించారు. ఇది మోదీ ప్రభుత్వానికి, బీజేపీ నాయకత్వానికి ఆత్మపరిశీలన చేసుకోవాలని, విధానాలలో మార్పులు తెచ్చుకోవాలని సూచించేటటువంటి ఒక విశ్లేషణ. ఈ విశ్లేషణపై మీ అభిప్రాయం చెప్పండి. మోదీ ఇంకా ఏ ఏ విషయాల్లో మార్చుకోవాల్సిన అవసరం ఉంది? మోదీ కాకుండా ఈ దేశానికి, ధర్మానికి రక్షగా నిలిచేటటువంటి పాలకులు ఇంకెవరున్నారు అని మీరు అనుకుంటున్నారు? ఇలా ఈ దిశగా ఆలోచిస్తూ కూడా ఈ వీడియోకి రిప్లైస్ ఇవ్వండి.